Hi friends, Tollywood young hero Kiran Abbavaram good news చెప్పాడు. తన భార్య హీరోయిన్ రహస్య ఒక పండంటి మగబిడ్డకు జన్మనిచ్చినట్లు సామాజిక ప్రజలందరికీ తెలియజేశాడు. ఈ విషయం తెలుసుకున్న కిరణ్ అబ్బవరం ఫ్యాన్స్ అందరూ ఫుల్ జోష్లో ఉన్నారు. అలాగే కిరణ్ అబ్బవరం రహస్య స్టార్ కపుల్స్కి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు నెటిజన్లు. కిరణ్ అబ్బవరంకి హనుమాన్ జయంతి రోజే తన కొడుకు పుట్టాడని చాలా సంతోషం వ్యక్తం చేశారు. అంతేకాకుండా తన భార్యకు thanks చెప్పి రహస్య జై శ్రీరామ్ అని కిరణ్ అబ్బవరం తన ఇన్స్టాలో ఓ పోస్ట్ పెట్టారు. అంతేకాకుండా కిరణ్ అబ్బవరం బాబుకు సంబంధించిన ఫస్ట్ ఫోటోని షేర్ చేశాడు. ఆ ఫోటోలో తన కొడుకు కాలుకు ముద్దు పెడుతూ తన ఫోటోను షేర్ చేశాడు. ప్రస్తుతం ఈ ఫోటో సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ అవుతుంది. కిరణ్ అబ్బవరం రాజావారు రాణివారు అనే చిత్రంలో రెండు వేల పంతొమ్మిదిలో టాలీవుడ్కి ఎంట్రీ ఇచ్చారు. ఈ సినిమాలో నటి రహస్య హీరోయిన్గా నటించింది. అయితే ఈ సినిమా షూటింగ్ సమయంలోనే వీరిద్దరి మధ్య పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత వీరి పరిచయం ప్రేమగా మారింది. ఆ తర్వాత ఒకరినొకరు బాగా ప్రేమించుకున్నారు.
అయితే వీరి ప్రేమ విషయాన్ని ఎవరికీ తెలియకుండా ఎంతో రహస్యంగా ఉంచారు. అలా వీరిద్దరూ దాదాపు ఐదేళ్ల పాటు సీక్రెట్ రిలేషన్ను మెయింటైన్ చేశారు. అయితే వీరి ప్రేమ గురించి పెద్దలకు చెప్పి పెళ్లికి ఇరు కుటుంబాలను ఒప్పించుకున్నారు. అయితే వీరి పెళ్లి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో కుటుంబ సభ్యులు, అతి కొద్ది మంది అతిథుల సమక్షంలో వీరి పెళ్లిని చేసుకున్నారు. రాజావారు రాణివారు చిత్రం తర్వాత ఎస్ఆర్ కళ్యాణ మండపం, సమ్మతమే సినిమాలతో యువతలో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ను సంపాదించుకున్నారు కిరణ్ అబ్బవరం. ఇటీవల విడుదలైన కా చిత్రం కూడా బ్లాక్ బస్టర్ హిట్ను అందుకుంది. కిరణ్ అబ్బవరం కెరియర్లోనే అతిపెద్ద హిట్గా చెప్పుకోవచ్చు ఈ మూవీ. ఏదేమైనప్పటికీ మంచిగా పెళ్లి చేసుకుని ఒక బిడ్డకు తండ్రి అయ్యాడు. తన లైఫ్లోకి ఒక అద్భుతం వచ్చిందని చెప్పవచ్చు. ఇక కిరణ్ అబ్బవరం జీవితంలో అన్ని విజయాలే రావాలని కోరుకుంటున్నాను. అయితే ఇంకా మంచి మంచి సినిమాలు తీసి తన అభిమానులకు మంచి హిట్లను అందించాలని అభిమానులు అందరూ కోరుకుంటున్నారు.
అయితే కా మూవీ సస్పెన్స్ థ్రిల్లర్ కథాంశంతో తెరకెక్కించారు. ఈ చిత్రానికి ప్రేక్షకులు బాగా కనెక్ట్ అయ్యారు. ఈ సినిమాను సుదీప్, సందీప్ ద్వయం తెరకెక్కించారు. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద యాభై మూడు కోట్లకు పైగా వసూళ్లను రాబట్టింది. అయితే కిరణ్ అబ్బవరం కెరియర్లోనే అత్యధిక కలెక్షన్లు సాధించిన చిత్రంగా నిలిచింది ఈ మూవీ. ప్రస్తుతం కిరణ్ అబ్బవరం దిల్ రూబా అనే మూవీలో నటిస్తున్నారు. ఈ మూవీ ప్రస్తుతం షూటింగ్ దశలో ఉంది. అయితే కిరణ్ అబ్బవరం కే ర్యాంప్ అనే సినిమాలోని కూడా నటిస్తున్నారట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.